దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే ఏం చేయాలంటే వీళ్ళందరూ నిత్య జీవం పొందాలి. పది గోత్రాల వారు నిత్య జీవం పొందాలి, రెండు గోత్రాల వారు నిత్య జీవం పొందాలి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నీవు నేను మనమందరము కూడా ఏం పొందుకోవాలంటండి? నిత్య జీవాన్ని పొందుకోవాలి. దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరు కాదంటండి? పక్షపాతి కాదని కొత్త నిబంధనలో పేతురుకు దేవుడు చూపించినటువంటి వారు ఉన్నారు. పేతురు చాలా నియమ నిష్టలుగా ఉన్నటువంటి వాడు ఉన్నాడు. అపోస్తల కార్యంలో చూస్తుంటాం. ఎంత నియమ నిష్టలు అంటే, నేను యూదుడును, నేనెవరిని? యూదుడును. మిగిలిన వారంతా కూడా అంటరానటువంటి వారు. వాళ్ళ ఆచారాలకు నేను వెళ్ళను, వాళ్ళ పద్ధతుల్లో నేను కలవను, నిషిద్ధమైనటువంటి వారు. వాళ్ళందరూ ఎవరంటండి?